ఒక చిన్న కథ.
అంటూ స్వామి చాలా పెద్ద పెద్ద విషయాలను కూడా చిన్న కథల ద్వారా అందరికీ అర్థమయ్యేటట్లు హృదయాలను హత్తుకునే రీతిలో చెప్తుంటారు కదా. అలాంటి కథనే ఇప్పుడు మనము విందామా? ఒకసారి శ్రీకృష్ణార్జునులు అలా చల్లగాలికి ప్రకృతిలో సౌందర్యం తిలకిస్తూ ఒక వనంలోకి వెళ్ళారు. ఉన్నట్టుండి కృష్ణుడు ఒక చెట్టుపై కూర్చున్న పావురంను చూసి, అర్జున, అది నెమలి కదా అని అడిగాడు. అవును నెమలే అన్నాడు అర్జునుడు. ఇదేమి అర్జున, అది నెమలి కాదు, ఒక గద్ద వలె ఉందే అన్నాడు కృష్ణుడు. అవును కృష్ణ, అది గ్రద్దనే అన్నాడు అర్జునుడు. మరి కొంతసేపటికి, కాదు కాదు అర్జున, అది ఒక అడవి కాకి అన్నాడు కృష్ణుడు. అవును అది కాకే కృష్ణ అన్నాడు అర్జునుడు. ఇంతలో కృష్ణునికి కోపంలా నటిస్తూ, ఇదేమి అర్జున, నీకు కొంచెం కూడా సొంత బుద్ధి అనేదే లేదే, ఒక పక్షికి మరో పక్షికి ఆ మాత్రం వ్యత్యాసం తెలియనట్లుందే నీకు, ఇన్ని విద్యలు అభ్యసించావేమైంది నీకు అని ప్రశ్నించాడు కృష్ణుడు. అప్పుడు అర్జునుడు శాంతంగా వినయ విధేయులతో, కృష్ణ, సర్వంను సృష్టించిన వాడు అద్భుతమైన మహిమలు చేసి చూపగల శక్తిమంతుడు ఒక పక్షిని మరొక పక్షిగా మార్చుట ఎందుకు వీలు కాదు? అంతేకాదు, నీవు పలికే ప్రతి మాట మీద నాకు సంపూర్ణ విశ్వాసం ఉంది. నాకంటూ ఒక అభిప్రాయం లేదు. ఈ విశ్వాసమే నా శ్వాసము అన్నాడు అర్జునుడు. చూసారా, అర్జునునికి కృష్ణుని యందు ఎంత భక్తి విశ్వాసంలో కలవాడో. అందుకే కృష్ణునికి అర్జునుడంటే అంత ప్రేమ వాత్సల్యం. అందుకే కృష్ణుడు జగద్గురు అయితే అర్జునుడు అతని శిష్యుడయ్యాడు. కాబట్టి పిల్లలు, మనం కూడా స్వామి పైన అత్యంత భక్తి విశ్వాసములతో ఉందామా? సాయిరామ్.